రాష్ట్రంలో డ్రగ్స్ నివారించాలని రణస్థలం మండలంలో AIYF నేతలు ర్యాలీ నిర్వహించారు. శ్రీకాకుళం జిల్లాలో యథేచ్ఛగా డ్రగ్స్ రవాణా చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసులు జోక్యం చేసుకుని డ్రగ్స్ మాఫియాపై ఉక్కుపాదం మోపాలని డిమాండ్ చేశారు. యువత మత్తుకు బానిసై నేరాలకు పాల్పడుతున్నారని మండిపడ్డారు. హోంమంత్రి చర్యలు తీసుకుని యువతను కాపాడాలని పేర్కొన్నారు.
కాపాడండి. కాపాడండి.
మరి ఈరోజు అఖిల భారత యువజన సమైక్య AIYF ఆధ్వర్యంలో గంజాయి అలాగే మాదక ద్రవ్యాలు డ్రగ్స్ వ్యాపారం అరికట్టాలని రణస్థలం మండల కేంద్రంగా ర్యాలీ మానవహారం అనేది చేపట్టడం జరిగింది. మరి దాని ప్రాముఖ్యమైన ఉద్దేశం ఏమిటంటే విద్యార్థులు, యువత మత్తు పదార్థాల బారిన పడి వారి యొక్క జీవితాన్ని చిన్నాభిన్నం చేసుకున్న పరిస్థితి స్పష్టంగా కనిపిస్తూ ఉంది. విద్యావంతులైన వారు కూడా ఈ గంజాయికి ఎడిక్ట్ అయ్యి వారి యొక్క జీవితాలను నాశనం చేసుకున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. మరి ఇది యొక్క ఎంత మత్తు పదార్థాలు ఈ విధంగా గంజాయి తరలిపోతూ ఉంటే నిమ్మక నీరెత్తనట్లుగా పోలీస్ వ్యవస్థ అలాగే అధికార యంత్రాంగం చోద్యం ఏమాత్రం కూడా జోక్యం చేసుకున్న పరిస్థితిలో ఉన్నారు.
ఈరోజు శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే విపరీతంగా అటు ఒరిస్సా బార్డర్, ఇటు పర్లాకిమిడిసి సంబంధించి ఆనుకొని కోస్టల్ కారిడార్ మన జిల్లాలో 195 కిలోమీటర్ల ప్రాంతం తీర ప్రాంతం ఉంది. తీర ప్రాంతంలో విచ్చలవిడిగా ఈరోజు డ్రగ్స్, గంజాయి మాఫియా అనేది విపరీతంగా జరుగుతుంది. శ్రీకాకుళం అడ్డాగా విపరీతంగా కాలేజీలకు ఆనుకొని మత్తు పదార్థాల వ్యాపారం అనేది గోను సంచులు వేసుకుని ఈరోజు వ్యాపారం చేసుకుంటూ ఉందాగా బతుకుతున్నారు ఈరోజు వ్యాపార రీత్యా. ఈ రోజు కానీ ఈ జిల్లాలో కానీ పోలీస్ యంత్రాంగం కానీ ఎన్ఫోర్డ్ ఎక్సరం కానీ పూర్తిగా వైఫల్యం చెందిందని మేము గత ప్రభుత్వంలో చెప్తున్నాం. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 15 రోజుల్లో హోంమంత్రి గారు చెప్పారు, ఈ రాష్ట్రంలో గంజాయి డ్రగ్స్ మాఫియాని ఉక్కుపాదంతో అరికడతామని. ఎక్కడ ఉక్కుపాదంతో అరికడారు? ఎక్కడ పడితే అక్కడ ఇతర విడిగా అమ్మాయిల మీద మానబంధాలు, అత్యాచారాలు ఈ రాష్ట్రంలో విపరీతంగా జరుగుతున్నాయి.